యమున విహారీ దగ్గరికి విహారీ విహారీ అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని విహారీ అడుగుతుంటాడు. పద్మాక్షి వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారా అని యమున చెప్తూ ఉంటుంది. మరోవైపు పద్మాక్షి తన లగేజ్ తీసుకుని సహస్రాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే, అమ్మా పద్మాక్షి ఇదేమైనా బాగుందా అని కాదంబరి అడుగుతుంటుంది. మరి నీ మనవడు చేసింది బాగుందా? లక్ష్మి గదిలో ఎందుకున్నావని నిలదీసినందుకు నన్నే అవమానిస్తాడా? నా కూతురు సహస్రపై చెయ్యెత్తుతాడా? ఇంత జరిగినా కూడా మేము ఇక్కడే ఉంటామని ఎలా అనుకున్నారు? ఒక్క క్షణం కూడా ఉండము అని పద్మాక్షి గడప దాటబోతూ ఉంటే, ఆగత్తా, నన్ను అర్థం చేసుకుంటారనుకున్నాను, అపార్థం చేసుకుని వెళ్ళిపోతారనుకోలేదు అని విహారీ అంటూ ఉంటాడు. అపార్థం చేసుకుంటే అర్థం చేసుకునేలా చెప్పాలి, అంతేకాని కొట్టడానికి చెయ్యెత్తుతారా? రేపు పెళ్ళైన తర్వాత కూడా ఇదే ఆవేశంలో నా కూతుర్ని కొట్టవని నమ్మకం ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆవేశంలో ఉన్నావు కదా, అందుకే వాడిని అపార్థం చేసుకుంటున్నావు అని యమున చెప్తూ ఉంటే, నువ్వు మాట్లాడకు అని పద్మాక్షి యమునకు చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.